ఎప్పుడైనా సరే ఎలక్ట్రికల్ వస్తువులు cooler కావచ్చు, fridge కావచ్చు, ఏదైనా సరే ఆన్లో ఉండంగా స్విచ్ ఆఫ్ చేసి అవసరం అంటే plug తీసి నీళ్ళు పోయండి. ఆన్లో ఉండంగా నీళ్ళు పోయద్దు. మీరు పొద్దున బంద్ చేసారు అనుకోండి, బంద్ చేసినప్పుడు ప్లగ్లోకి వెళ్ళి సాకెట్లకి వెళ్ళి plug తీసి పెట్టుంది. ఎందుకంటే చిన్న పప్పలు వచ్చి ముట్టుకుంటారు. ఈ ఐరన్ కూలర్లు ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటాయి, వాటర్ ఉంటాయి. వాటర్ కింద లీకేజ్ అయ్యి కూడా దారలేక దాంతో కూడా ఒక్కొక్కసారి పవర్ డైరెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ఆలోచించండి. అట్లనే చార్జర్ దీనికి పెట్టుంచకూడదు. మీరు ఛార్జ్ పెట్టుకున్నప్పుడే చార్జర్ పెట్టుంచారు. ఎందుకంటే చిన్నపిల్లలు వచ్చి నోట్లో పెట్టుకున్నారు అనుకోండి, డైరెక్ట్ షాక్ వచ్చే అవకాశాలు, స్విచ్ బంద్ చేసిన డైరెక్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ ఎలక్ట్రిక్ fridge కానీ ఏదన్నా కానీ, fridge అయినా సరే ఆన్లో ఉన్నప్పుడు చూడకండి, సాకెట్లకి వెళ్ళి plug తీసేసే చూడండి. ఎలక్ట్రికల్ వస్తువు అంటే అది మనకు కనిపించేది కాదు, అదే ఉరికత్తంది నేను దప్పుకుంటా అనేది కాదు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే పవర్ పోయింది కదా అని చూడకండి. పవర్ ఎప్పుడు వచ్చేది తెలియదు. సాకెట్లకి వెళ్ళి plug కూడా వీకే పని చేయండి. అది ఏదన్నా కానీ ఎలక్ట్రికల్ వస్తువు, rice cooker ఇంకోటి ఇంకోటి ఏదన్నా కానీ.